ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి విద్యార్థులకు గుడ్ న్యూస్ అనమాట. క్రిస్మస్ సెలవులు ప్రకటించిన తెలుగు రాష్ట్రాలు. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఇక ప్రస్తుతం చూసుకున్నట్లయితే విద్యా సంవత్సరంలో కీలక దశ చేరుకుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే పదో తరగతి షెడ్యూల్కి సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో ఖరారు కావడం జరిగింది. దీంతో దాంతోపాటు ఈసారి భారీ వర్షాలు, అదేవిధంగా తుఫాన్ల కారణంగా కూడా కొన్ని జిల్లాల్లో మరి ఆల్రెడీ సెలవులు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఈ మేరకు రెండో శనివారం పాఠశాలలు నిర్వహిస్తుండగా, కాగా డిసెంబర్లో ఇప్పుడు మనకు సెలవులకు సంబంధించి ఎదురు చూస్తున్న వారందరికీ సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో క్రిస్మస్ సెలవులకు సంబంధించి స్పష్టత వచ్చింది. ప్రతి ముఖ్యంగా డిసెంబర్లో ఈసారి అంటే ప్రతి ఏటా ఒకరోజు మాత్రమే ఉండే క్రిస్మస్ సెలవులు ఈసారి భారీగా పెరిగే అవకాశాలు అయితే ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట. సో ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. సో ఇప్పటికే దసరా సెలవుల తర్వాత భారీ వర్షాలు రాష్ట్రంలో విద్యా సంస్థలకు పలు సెలవులు కూడా ఇచ్చారు. సిలబస్ పూర్తి చేసేందుకు శనివారాలు కూడా తరగతులు అయితే నిర్వహిస్తుండగా, కాగా ఫైనల్ పరీక్షలకు సంబంధించి షెడ్యూల్ కూడా ఖరారు చేస్తున్నారు. కాగా డిసెంబర్ నెలలో విద్యా సంస్థలకు భారీగానే సెలవులు అనేది ఉండబోతున్నట్లు తెలుస్తుంది అనమాట. ముఖ్యంగా క్రిస్మస్, సంక్రాంతి సెలవుల తర్వాతనే వేసవి సెలవులు భారీగా ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా ఏటా క్రిస్మస్ విద్యా సంస్థలు క్రిస్టియన్ మినిస్టరీ మినిస్టరీ పాఠశాలలు ఎక్కువగా సెలవులు అయితే ఇస్తాయి. ఇతర విద్యా సంస్థలు మాత్రం ఒకరోజు మాత్రమే సెలవులు అనేది పరిమితి అయితే చేస్తాయి. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మాత్రం క్రిస్టియన్ మినిస్టరీ అనే మిషనరీ ఏదైతే స్కూల్ ఉన్నాయో క్రిస్మస్ సెలవులకు సంబంధించి డిసెంబర్ ఒకటి నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు రానున్నాయన్నమాట. అంటే మొత్తం ఎనిమిది రోజుల సెలవులు అయితే ఇవ్వనున్నారన్నమాట. సో తిరిగి ఆ డిసెంబర్ ఇరవై తొమ్మిది తేదీన సోమవారం నుంచి తిరిగి ప్రారంభం కాబోతుంది అనమాట. ఆ తర్వాతనే గురువారం జనవరి ఒకటిన నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది. కాబట్టి మిగతా విద్యా సంస్థలకు కూడా క్రిస్మస్ సందర్భంగా ఇరవై ఐదో తేదీన పబ్లిక్ సెలవుగా అయితే ప్రకటించనున్నారు. ఇక డిసెంబర్ ఇరవై ఆరో ఏదైతే తేదీ ఉందో ఆ తేదీనకు సంబంధించి చూసుకున్నట్లయితే బాక్సింగ్ డే, ఆ తర్వాత డిసెంబర్ ఇరవై ఏడున శనివారం, ఇరవై తొమ్మిదిన ఆదివారం మొత్తం కలిపి నాలుగు రోజులు సెలవు అనేది వచ్చే అవకాశాలు అయితే ఉందన్నమాట.